మీడియా మిత్రులకు నమస్కారం. ఇవాళ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పరిస్థితులపైన ప్రభుత్వము, పోలీసులు కలిసి చేస్తున్న అరాచక పాలనలో భాగంగా ప్రశ్నించే వారి గొంతుకలను ఏ విధంగా అడ్డగించాలా, ఏ విధంగా మూగబోయేలా చేయాలా అనే ప్రధాన ఉద్దేశంతో ఇవాళ ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ మధ్య ఇక్కడనే మన కర్నూలు జిల్లాలో చిన్నటేకూరు వద్ద జరిగిన బస్సు ప్రమాదంలో దాదాపు 17 మంది మరణించారు. 19 మంది మరణిస్తే జనరల్గా ప్రధాన ప్రతిపక్షం కానీ ప్రజాస్వామిక శక్తులు కానీ ఎవరైనా ప్రభుత్వాన్ని నిలదీస్తారు. ఇది ఎలా జరిగింది, దీని వెనక తప్పిదం ఎవరిది, ఏంటి? అది జరిగిన వెంటనే ఇక్కడున్న ఒక డిఐజీ కోయ ప్రవీణ్, ఆయన గతంలో కూడా తనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నాడు. ఆ రోజు కూడా మాట్లాడాడు, దీంట్లో ఎవరు మద్యం తాగలేదు, ఆ స్కూటర్లో పోయిన వాళ్ళు కూడా మద్యం తాగలేదు, హోటల్లో భోంచేసి సుష్టుగా పోయినారు, అది కారణం కాదు ఈ బస్సు యాక్సిడెంట్ కానీ. మరుసటి రోజు సీసీటీవీ ఫుటేజీలు మీడియా ప్రతిపక్ష పార్టీలు బయటపెట్టిన తర్వాత మళ్ళీ అదే ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టి దీనికి కారణం వాళ్ళు మద్యం సేవించి వెహికల్ నడిపారని కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంలోనే ఒక అనుమానం, లక్ష్మీపురం దగ్గర బెల్ట్ షాప్ ఉంది, ఆ బెల్ట్ షాపులో కూడా ఆ టైంలో వేలగాని టైంలో కూడా మద్యం షాపులో కూడా మద్యం సేవించి వాళ్ళు తిరగడం వల్లనే ఆ స్కూటర్ యాక్సిడెంట్ అయింది, ఆ స్కూటర్ని వెహికల్ తోసుకుంటా పోయి ప్రమాదానికి గురైందని ఇంకొక వర్షన్ సోషల్ మీడియాలో వచ్చింది, అలాగే ప్రధాన మీడియాలో అన్నింటిలో కూడా వచ్చింది.
వస్తే ఇవి సోషల్ మీడియాలో పోస్టులు పెడితే, పత్రికల్లో వచ్చిన వార్తలను పోస్టులు పెడితే అసలు ఇది నిజంగా జరిగిందా లేదా, కల్తీ మద్యం సేవించారా లేదా అనేది క్వశ్చన్ మార్కులు పెట్టి ప్రశ్నిస్తే ఈ ప్రభుత్వాన్ని సమాధానం చెప్పాల్సిన ప్రభుత్వం సమాధానం చెప్పలేక ఇంకో విధానానికి ఈ రాష్ట్రంలో పూనుకుంటుంది. ఎవ్వరు జగన్ గారు ఇన్ని ప్రెస్ మీట్లు పెట్టారు, అన్నీ ఒక్కటి కూడా అన్ని హేతుబద్ధతతోనే పెట్టాడు, అన్ని సంఖ్యాపరంగానే పెట్టాడు, నీతిగా నిబద్ధతగా లెక్కలు చూపిస్తూనే మాట్లాడారు అన్ని ప్రెస్ మీట్లు. ఒక్క ప్రెస్ మీటుకు ఒక్క నాయకుడు కూడా ఇంతవరకు సమాధానం చెప్పలే, జగన్ గారికే. మరి ఇట్లాంటి ఇన్సిడెంట్స్లో అసలు సమాధానాలు చెప్పకుండా పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రభుత్వం సమాధానాలు చెప్పాల్సింది పోయి ఇట్లా మన ప్రభుత్వం పైన విష ప్రచారం చేస్తున్నారు కాబట్టి దీనికి బాధ్యులైన విష ప్రచారం చేసే వాళ్ళందరినీ కూడా పట్టుకొచ్చి బెదిరించండి, అరెస్టు చేయండి, నోటీసులు ఇవ్వండి, ఎంతమందినైనా కేసుల్లో పెట్టండి, కానీ ఎవరే కానీ ప్రశ్నించడానికి వీల్లేదు. దాదాపు 27 మందిని ఈ కేసులో పెట్టడం జరిగింది. ఇంతకుముందు మహాకవి శ్రీశ్రీ అనుకుంటా, కాదేది కవితకు అనర్హం, కుక్కపిల్ల సబ్బు బిల్ల ఇవన్నీ చెప్పాడు. ఇప్పుడు అట్లే ఉంది, కాదేది కేసులకు అనర్హం. ఎవరు ప్రశ్నించినా, ఎవరు ఏం మాట్లాడినా, ఎవరు నిలదీసినా ఈ ప్రభుత్వాన్ని తప్పుడు కేసులు పెట్టడం అనేది సాధారణంగా జరుగుతూ ఉంది. అట్లా అంటే ప్రెస్ మీట్లు పెట్టిన వాళ్ళను కూడా, ఆ ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు ఉన్న రిపోర్టర్లను కూడా కొన్నిసార్లు సాక్ష్యాన్ని పిలిచి ఎవిడెన్స్ చెప్పమని అడుగుతున్నారు. ఇంత దుర్మార్గం ఎప్పుడు ఎమర్జెన్సీ టైంలో కూడా లేదు. పత్రికా స్వేచ్ఛను ఘోరంగా హరిస్తున్న పరిస్థితులు, జర్నలిస్టుల పైన కేసులు పెడుతున్న పరిస్థితులు. ఇవాళ ఒకసారి చూడండి, కేంద్రంలో రాహుల్ గాంధీ మోడీని విమర్శిస్తాడు, మోడీ రాహుల్ గాంధీని విమర్శిస్తారు, అలాగే ప్రతిపక్షాలు విమర్శిస్తాయి. అసలు ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని విమర్శించేదానికే ఉండేది. ఆ పత్రికా స్వేచ్ఛ, ఆ పౌర స్వేచ్ఛ లేకపోతే ఎట్లా? అది రాజ్యాంగం కల్పించిన హక్కు. ఆ రాజ్యాంగాన్ని కల్పించిన హక్కును కూడా మాట్లాడుకుంటే వాళ్ళపైన ఏమైనా కేసులు పెడుతున్నారా? మరి ఎందుకు ఈ రాష్ట్రంలోనే జరుగుతుంది అంటే, ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత వచ్చిన సందర్భంలో ఇష్యూస్ అన్నిటినీ డైవర్ట్ చేయడానికి ఏ ఇష్యూ వచ్చినా దాన్ని వెంటనే పక్క తెప్పించడానికి, అసలు వీళ్ళని ప్రశ్నించడానికే వీలు లేకుండా వీళ్ళకు పార్టీని ప్రధాన ప్రతిపక్షమైన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, దాని అనుబంధ విభాగాలను, తర్వాత మీడియా, మొత్తం మీడియాని, యూట్యూబ్ ఛానళ్ళని, తర్వాత ఈవెన్ లాయర్ల పైన కూడా ఛానల్స్ దగ్గర కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా సాక్షి సిబ్బంది పైన కూడా కేసులు పెట్టడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. అసలు ఎక్కడైనా ఇంతకుముందు చూసామా? 2014 నుంచి 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పుంకాను పుంకాలుగా వాళ్ళు వార్తలు రాశారు, విష ప్రచారం చేశారు. చేస్తే ఆ ప్రభుత్వంలో ఏ రోజు ఈనాడు ఆఫీసు పోయి దాడులు చేయలే, జ్యోతి ఆఫీసులే పోలీసులు ఎంటర్ కాలే. కానీ ఇవాళ పోలీసుల ఆఫీసుల్లోకి వస్తున్న పరిస్థితి వస్తుంది. సాక్షి ఆఫీసుల్లోకి వచ్చారు, ఎడిటర్ ధనుంజయ రెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళారు, సాక్షి ఆఫీస్కి వెళ్ళారు. తర్వాత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పూడి శ్రీహరి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లోకి వచ్చి నోటీస్ ఇచ్చిన సందర్భం. ఏంటి, ఏం జరుగుతుంది రాష్ట్రంలో? అసలు వీళ్ళు ఒకవేళ ఈ నోటీసులు ఇవన్నీ ఇంతకుముందు లేని దుష్ట సాంప్రదాయాన్ని వీళ్ళు నెలకొల్పుతున్నారనుకుంటే ఇంకా దానికి మించి కూడా వీళ్ళు వేరే పద్ధతులు అవలంబిస్తూ ఉన్నారు రాష్ట్రంలో. ముఖ్యంగా తప్పుడు కేసులు పెట్టడం, తెలుగుదేశం వాళ్ళు చేసిన ఏవైనా నేరాలు ఉంటే ఆ నేరాల్లో తెలుగుదేశం వాళ్ళతో పాటు కాంగ్రెస్ వాళ్ళని కూడా ఇరికించడం. ఎందుకంటే గతంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ ఒక ఊర్లో ఆధిపత్యం కోసం తెలుగుదేశంలో పోరాటం, వాళ్ళ మధ్య హత్య జరిగితే వీళ్ళని కేసులో ఇరికించారు. తర్వాత దాసరి వీరయ్య అని ఒక ప్రేమికుల జంట వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోకపోతే అన్న తన బావమర్దిని దారుణంగా చంపితే దానికి వైఎస్ఆర్సీపీ నాయకుడిని దాంట్లో హత్య కేసులో ఇరికించడం జరిగింది. అదేవిధంగా గంజాయి కేసుల్లో ఇరికిస్తున్నారు. ఎందుకంటే అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ప్రకారం అరెస్టు చేసినాక వెంటనే వీళ్ళు బెయిల్ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి గంజాయి కేసులు పెడతామని అంటే దానిపైన హైకోర్టు పోతే హైకోర్టు చీవాట్లు పెట్టి సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చిన సంఘటనలు పదే పదే హైకోర్టులో, సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని పైన ముట్టికాయలు వేస్తున్న వీళ్ళు వినని పరిస్థితి. ఇటీవలనే పాపం యుఎస్ నుంచి మాల భాస్కర్ రెడ్డి వాళ్ళ తండ్రి చనిపోతే అంత్యక్రియలకని వచ్చాడు. అతను యూకే సిటిజన్. అతను ఎప్పుడో సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు, తర్వాత లోకేష్, తర్వాత మిగతా వాళ్ళ పైన కేసులు పెట్టారని చెప్పి అతని పైన కేసు పెట్టారు. కేసు పెట్టి అతన్ని అర్ధరాత్రి పూట తీసుకుని వెళ్ళారు. ఓకే, అతనికి అన్ని బెయిలబుల్ సెక్షన్సే. బెయిలబుల్ సెక్షన్స్లోనే వస్తుంది వీళ్ళకు బెయిల్ అని చెప్పి రిమాండ్ కూడా కనీసం తీసుకోరని చెప్పి ఇంకో తప్పుడు కేసు ఒక కానిస్టేబుల్ ద్వారా వీళ్ళు ఇద్దరు, ఒక సిఐ, ఇద్దరు ఎస్ఐలు, మరి 10 మంది కానిస్టేబుల్ పోతే ఆ కానిస్టేబుల్ని పిడిగుద్దులు గుద్దినారు వీళ్ళందరి ముందర అని చెప్పి ఒక కానిస్టేబుల్తో కంప్లైంట్ ఇచ్చి అతన్ని ఇంకో కేసు పెట్టి దాంట్లో కూడా లోపలికి పంపిస్తారు. ఇట్లా ఉంది ఈ రాష్ట్రంలో అరాచక పాలన. ప్రభుత్వానికి పొలిటీషియన్స్, పొలిటికల్ బాస్లు ఏం చెప్తే అది ఈ రాష్ట్రంలో పోలీసు వాళ్ళు వింటున్నారు. తర్వాత ప్రజాస్వామ్యం కూనైతుంది. తర్వాత ఎక్కడ ప్రశ్నించే గొంతు ఉండకూడదని చెప్పి వీళ్ళు భావిస్తున్నారు. గతంలో కూడా నియంతలే పోయిన చరిత్ర ఈ దేశంలో ఉంది, ప్రపంచంలో ఉంది. అట్లాంటిది ప్రజాస్వామ్యంలో ఇలాంటి నియంత పరిపాలన, నియంత చేష్టలు చేస్తే ఎల్లకాలం ఇవి కొనసాగవు. ప్రజల్లో తీవ్ర స్పందన వస్తుంది, అందరూ ఎడ్యుకేట్ కాబడతారు. ఇప్పటికే ఈ ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత ఉంది. కాబట్టి ఆ వ్యతిరేకతల్లో మీరు మట్టికి కొట్టుకోక తప్పదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. కాబట్టి ఇప్పటికైనా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోండి, ప్రజా మన్ననలు పొందండి. లేకపోతే మీరు కాలగర్భంలో కలిసిపోతారు. ఇట్లా దౌర్జన్యాల ద్వారా అధికారంలోకి రావాలనుకుంటే అది మీ భ్రమ అని చెప్పి మాత్రం మేము భావిస్తాం. Thank you.